శిశిర ఋతువు ముగిసి వసంత ఋతువు ప్రారంభమయ్యే ఈ పావన దినాన చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, మదన పంచమి, సరస్వతీ జయంతి అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. సరస్వతి అనే పేరులో ఒక అర్థం దాగి ఉంది. సరహ్ అంటే ప్రవహించే నది అనే అర్థం. జ్ఞానం అనేది ఒకరి నుండి ఒకరికి నిత్యం ప్రవహిస్తూ ఉండాలి. గురువు నుండి శిష్యునికి, తండ్రి నుంచి బిడ్డలకు విద్య ఎప్పుడూ ప్రవహించాలి. ఇది ఎప్పుడూ ఒక చోట నిలిచిపోకూడదు. మరో అర్థం కూడా ఉంది. సరహ్ అంటే కాంతి. అజ్ఞానపు చీకట్లను తొలగించి విజ్ఞాన కాంతిని వెదజల్లే తల్లి కనుక సరస్వతి అని పిలుస్తారు. ఈ సరస్వతీదేవి అహింసామూర్తి. తెల్లని పద్మంపై ఆసీనురాలై ఉంటుంది. వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలతో దర్శనమిస్తుంది. ఆమె చేతిలో జ్ఞానానికి సంబంధించినవే తప్ప ఆయుధాలంటూ ఏమీ ఉండదు. అలాంటి ఈ మహాదేవి ఎలా ఆవిర్భవించింది? ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కథ దేవి భాగవతం నుంచి. సృష్టి ఆరంభమైనటువంటి కాలం. ఆ సమయంలో భాష కానీ, జ్ఞానం కానీ, అక్షరాలు కానీ ఏమీ లేవు. ఈ ప్రపంచం మౌనంగా ఉంది. దేవతలు కూడా మాటలు రావటం లేదు. ఈ సృష్టి అంతా కూడా నిశ్శబ్దంలోనే మునిగి ఉంది. ఈ పరిస్థితిని గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ కూడా పిలిచి ఇలా చెప్పారు. చదువులకు, జ్ఞానానికి, అలాగే భాషకు అధినేత ఆవిర్భవించాలి అంటే మీరు తపస్సు చేయాలి. అప్పుడే ఈ సృష్టికి జ్ఞానం, శబ్దం రెండూ లభిస్తాయి అని తన మనసు ద్వారా తెలిపారు. ఆ మహావిష్ణువు యొక్క ఆదేశం ప్రకారం దేవతలందరూ కూడా గొప్ప తపస్సును ప్రారంభించారు. కొద్ది రోజులు గడిచాయి. అప్పుడు ఆకాశంలో కొన్ని ధ్వనులు వినిపించసాగాయి. మెల్లగా శబ్దాలు పెరిగాయి. దేవతలు మరింత తీవ్రంగా వారి తపస్సును కొనసాగించారు. అప్పుడు ఆ ఆకాశంలో రూపం లేని తెల్లని ఓ కాంతి మాత్రమే ప్రకటమైంది. దివ్యమైన ఆ కాంతిని దేవతలంతా ప్రార్థించారు. అప్పుడు ఆ కాంతి పయనిస్తూ బ్రహ్మదేవుని యొక్క నాలుక పైన స్థిరపడింది. ఇక ఆ క్షణం నుంచి దేవతలందరికీ భాష, జ్ఞానం రెండూ లభించాయి. ఇక అప్పుడే బ్రహ్మదేవుడు వేదాలను సృష్టించడం ప్రారంభించారు. దేవలోకంలో అంతా బాగానే ఉంది. కానీ భూలోకంలో ఉన్నటువంటి మానవులకు ఇంకా జ్ఞానం కలగలేదు. వారింకా మౌనంగానే ఉన్నారు. శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ పిలిచి మరింత తపస్సు చేయమని ఆదేశించారు. మరికొన్ని రోజుల తపస్సు తర్వాత ఆ తెల్లని కాంతి ఒక దివ్యమైన ఆకారంలో ప్రత్యక్షమైంది. తెల్లని వస్త్రాలు, నాలుగు భుజాలు, ప్రశాంతమైన రూపం ఆ దేవత సాక్షాత్కరించింది. ఈ పావన దినాన్నే మాఘ శుక్ల పంచమి అంటారు. శ్రీ మహావిష్ణువు ఈ తిథిని సరస్వతీదేవి జన్మదినంగా ప్రకటించారు. అందుకే ఈ రోజును సరస్వతీ పంచమి, అలాగే శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఇంత జరిగిన తరువాత కూడా చాలా మంది భూలోకవాసులు ఇంకా జ్ఞానం కలగలేదు, వారు మాట్లాడటం లేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరస్వతీదేవి పూజా విధానాన్ని వివరించారు. ఆ విధానం ప్రకారం భూలోకంలోని ప్రజలు సరస్వతీదేవిని పూజించారు. అప్పుడు వారందరికీ కూడా జ్ఞానం, బుద్ధి, భాష ఇవన్నీ కూడా లభించాయి. ఇది మొదటి కథ. ఇప్పుడు మనం రెండవ కథను తెలుసుకుందాం. ఇది బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడింది. సృష్టి పూర్తయిన తరువాత బ్రహ్మదేవుడు తన సృష్టిని చూసి కలత చెందాడు. దేవలోకంలో కానీ భూలోకంలో కానీ ప్రజలకు కానీ దేవతలకు కానీ ఎవ్వరికీ జ్ఞానం లేదు. అంతా మౌనంగా ఉన్నారు. ఈ లోపాన్ని గమనించిన బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీహరి బ్రహ్మదేవుడితో ఇలా చెప్పారు: బ్రహ్మదేవ, నువ్వు ఇప్పుడు ఒక రచన చెయ్యి. సమస్త లోకాలకు జ్ఞానాన్ని ప్రసాదించే శక్తిని ఆవిర్భవింపజెయ్యు. మహావిష్ణువు యొక్క ఆదేశం విన్న బ్రహ్మదేవుడు తన కమండలంలోని పవిత్ర జలాన్ని చిలికారు. అదే సమయంలో తన మనస్సులో ఒక యోగ శక్తిని ఆవాహనం చేసుకున్నారు. అప్పుడే ఈ ప్రపంచంలో ఒక అద్భుతం జరిగింది. ఆ నీటిని చిలికించిన ప్రదేశంలో అత్యంత సుందరమైనటువంటి ఒక అద్భుతమైన దేవత ప్రత్యక్షమైంది. ఒక చేతిలో మధుర వీణ, మరో చేతిలో జ్ఞాన పుస్తకం, మరో చేతిలో వరమాల, తెల్లని వస్త్రాలు, తెల్లని కమలంపై ఆ దేవత ఆసీనురాలైంది. బ్రహ్మదేవుడు ఆమెకు సరస్వతి అని నామకరణం చేశారు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో ఇలా వేడుకున్నారు: దేవి, ఈ సమస్త లోకంలో శబ్దం లేదు. నీ అందమైన వీణతో సురాగాలు వాయించు. నీ మధుర స్వరాలతో ఈ సృష్టికి శబ్దాన్ని ప్రసాదించు. సరస్వతీదేవి బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి ఆ వీణను వాయించారు. ఇక ఆ వీణ నుంచి మధుర స్వరాలతో అద్భుతం జరిగింది. నీటికి కదలిక వచ్చింది, గాలికి స్పందన వచ్చింది, సమస్త ప్రాణులకు మాటలు వచ్చాయి. ఈ లోకమంతా మధుర గానాలతో నిండిపోయింది. ఇక ఆ క్షణం నుంచి సంగీతానికి, బుద్ధికి, జ్ఞానానికి సరస్వతీదేవి ఆరాధ్య దేవతగా మారారు. ఇది జరిగినది పంచమ రోజున. అందుకే ఈ రోజును వసంత పంచమి, శ్రీ పంచమి, అన్నింటికంటే ముఖ్యంగా ఆ రోజు సరస్వతీదేవి యొక్క ఆవిర్భావం జరిగింది కనుక ఆ రోజును మనం సరస్వతీదేవి యొక్క జన్మదినంగా జరుపుకుంటున్నాము. అయితే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు సరస్వతీదేవి యొక్క దయ వల్ల అరవై నాలుగు కళలు నేర్చుకున్నాడు. కృతజ్ఞతతో శ్రీకృష్ణుడు సరస్వతీదేవికి ఒక వరం ప్రసాదించాలి అని కోరుకున్నారు. ఆమె అంగీకారంతో శ్రీకృష్ణుడు ఇలా వరం ఇచ్చారు: భూలోకంలోని ప్రజలందరూ నిన్ను పూజిస్తారు. వసంత పంచమి రోజు నీ ఆరాధన ప్రత్యేకంగా జరుగుతుంది. నీ దయ వల్ల మానవులందరూ కూడా విద్యా బుద్ధులు పొందుతారు. ఇక అప్పటి నుంచి భూలోకంలో వసంత పంచమిని మహాపర్వదినంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవిని ముఖ్యంగా పదకొండు నామాలతో తప్పకుండా స్తుతించాలి.
ఒకటి శారద, శరదృతువు యొక్క దేవత. రెండవది సరస్వతి, జ్ఞాన ప్రవాహిని. మూడవది భారతి, వాక్కుకు ఆధిపత్య దేవత. నాల్గవది వీణావాదిని, వీణ వాయించేది అని అర్థం. ఐదవది బుద్ధిదాయిని, బుద్ధిని ప్రసాదించేది. ఆరవది హంస సువాహిని, హంస వాహనం కలది అని అర్థం. ఏడవది వాగీశ్వరి, వాక్కుకు ఈశ్వరి అని. ఎనిమిదవది కౌముది, చంద్రకాంతి వంటిది అని. తొమ్మిదవది ప్రయుక్త జగతిఖ్యాత, లోక ప్రసిద్ధ అని అర్థం. పదవది చంద్రకంఠ, చంద్రుని వంటి కంఠం కలది అని. ఇక పదకొండవది భువనేశ్వరి, భువనాలకు ఈశ్వరి అని. ఈ పదకొండు నామాలు కూడా సరస్వతీదేవికి సంబంధించినవి. వసంత పంచమి రోజున ఈ పదకొండు నామాలను తప్పక స్తుతించాలి. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని భక్తితో ఆరాధించిన వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులకు పరీక్షల్లో విజయం, జ్ఞాపక శక్తి పెరుగుదల, సాహిత్యంలోనూ కళల్లోనూ ప్రావీణ్యం, అలాగే చదువులో ఏకాగ్రత కలుగుతుంది. ఇక కళాకారులకు సంగీతంలో నైపుణ్యం, సాహిత్య ప్రతిభా వికాసం, నృత్యం, చిత్రకళల్లో నైపుణ్యం, సృజనాత్మక ఆలోచన కలుగుతుంది. ఇక అందరికీ వాక్శుద్ధి, బుద్ధి వికాసం, జ్ఞాన ప్రాప్తి, ఆధ్యాత్మిక ఔన్నత్యం లభిస్తుంది. ఇక ప్రత్యేకమైన ఫలితాలు కనుక చూస్తే అజ్ఞానం తొలగిపోతుంది, విజ్ఞానం లభిస్తుంది, వారి జీవితంలో కాంతి వెదజల్లుతుంది, మాటల్లో మాధుర్యం, అద్భుతమైన శక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజు పూజా విధానం కనుక చూస్తే ఉదయాన్నే స్నానం చేసి తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించి సరస్వతీదేవి యొక్క విగ్రహం లేదా చిత్రం ముందు దీపాన్ని వెలిగించండి. పసుపు రంగు పువ్వుల్ని అర్పించండి. విద్యార్థులైతే పుస్తకాలు, పెన్నులు పెట్టండి. ఇక కళాకారులైతే వాయిద్యాలను ఉంచండి. ఆ దేవి ముందు వాటిని ఉంచి పూజించడం అత్యుత్తమం. పైన తెలిపినటువంటి పదకొండు నామాలతో స్తుతించడం శుభప్రదం. అక్షరాభ్యాసం చేసేవారికి, అంటే చిన్నపిల్లలకు మొదటిసారి అక్షరాలు నేర్పించడానికి ఇది అన్నింటికంటే శుభ ముహూర్తం. అందుకే ఈ వసంత పంచమి రోజున చాలా వరకు చిన్నపిల్లలకు మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసాన్ని చేయిస్తారు. ఇది అన్నింటికంటే ఉత్తమమైనటువంటి ముహూర్తంగా చెప్పబడింది. తెల్లని కమలం పైన కూర్చుని వీణ వాయిస్తూ తన అనంత కృపతో జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న సరస్వతీదేవిని మనమందరం ధ్యానిద్దాం. అజ్ఞాన చీకట్లు తొలగించి విజ్ఞాన జ్యోతిని వెదజల్లే ఆ మహాదేవిని ప్రార్థిద్దాం. జ్ఞానం మాత్రమే నిజమైన సంపద. అది మనల్ని ఆధ్యాత్మిక ఔన్నత్యానికి చేర్చుతుంది. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని భక్తితో పూజించిన వారందరికీ విద్య, జ్ఞానం, బుద్ధి, కళా నైపుణ్యం తప్పక కలుగుతాయి. వారి జీవితాలు వెన్నెల వెలుగులా ప్రకాశిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఆ సరస్వతీ దేవి యొక్క అనుగ్రహం సదా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ సరస్వతీ దేవి అయి నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.